విషయం చెప్పాలి. ఈ మామిడి పళ్ళు ఎవరిచ్చారో తెలుసా? వెంకన్న బాబు ఇచ్చారు మాకు ఈరోజు. స్వామివారి దగ్గర వీటిని ఎవరికి ఇవ్వలేదు. మూడు పళ్ళు మాకు ఇచ్చారు, మా పిల్లలకి నాకు ఇచ్చారు. ఎంత హ్యాపీగా అనిపించిందో ఈరోజు, చాలా సంతోషంగా అనిపించింది. ద్వారకా తిరుమలలో ఈ మామిడి పళ్ళు ఆ స్వామివారి దగ్గర పెట్టినవి మనకు రావడం అదృష్టమే కదా. అందరూ ఆశ్చర్యపోయారు, మీకు వచ్చినాయి మీకు వచ్చినాయి అని. మూడు పళ్ళు మా పిల్లలు ఇద్దరికి నాకు ఇచ్చారు. చూసారా, ఇదే కదా అదృష్టం అంటేనే, ఇదే కావాలి.
వాడి చావు
ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో ఆ స్వామి నాకు ఇచ్చారు ఇవి ఈరోజు.
ఇది చిన్న photo G N seven
ఈరోజు రెండు మంచిలు జరిగినాయి. ఒకటి ఇది, ఇంకోటి కూడా చూపిస్తాను ఉండండి మీకు.
seven six cameras, hundred twenty cameras.
ఇది ఈయన కూడా మా ఇంటికి వచ్చారు ఈవేళ. ఎప్పటి నుంచో ఒక పన్నెండు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి, పది కాదు పదమూడు సంవత్సరాలు బట్టి ఎదురు చూస్తున్నాను ఈయన గురించి, కానీ ఇప్పుడు వచ్చి రాలే. ఈవేళ ఆయనకు ఆయనే వచ్చారు, కనబడ్డారు, తెచ్చుకున్నాను అంతే. గుళ్ళో ఇచ్చారనమాట ఇది. ఆ గుడికి వెళ్తే అనుకోకుండా ఇచ్చారు. టైం నేను నేను ఇలా వెళ్ళి దర్శనం అవ్వగానే మూసేశారనమాట గుడి. ఈ ఫోటో ఒకటి ఇచ్చారనమాట. ఇంతకన్నా అదృష్టం ఏముంటుంది ఎవరికన్నా.